Welcome to TG24TV. నేను మీ సుమలత. దళిత గిరిజన ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తూ వారి పట్ల అమర్యాదగా వ్యవహరిస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ జాటోత్ హుస్సేన్ నాయక్ మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ను ఆదేశించారు.
జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ జాటోత్ హుస్సేన్ నాయక్ ఆదివారం జిల్లా కలెక్టర్తో చరవాణిలో మాట్లాడుతూ గూడూరు మండల కేంద్రంలోని 10వ తరగతి పరీక్ష కేంద్రానికి తనిఖీ చేయడానికి విచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు తన వ్యక్తిగత కోపాన్ని 10వ తరగతిలో ఇన్సులేటర్ చేస్తున్న ఉపాధ్యాయులపై చూపించి 5 ఇన్సులేటర్లను సస్పెండ్ చేయడం అన్యాయమని, తక్షణమే వారిని విధుల్లోకి తీసుకుని జిల్లా విద్యాశాఖ అధికారిపై జిల్లా కలెక్టర్ 24 గంటల్లో చర్యలు తీసుకోకపోతే నోటీసులు జారీ చేస్తారని హెచ్చరించారు. పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి అధికారి కనీసం ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేనటువంటి పరిస్థితిలో అతను ఉన్నారని, వారి యొక్క ప్రవర్తన తీరును జిల్లా కలెక్టర్కు వివరించడం జరిగిందని పేర్కొన్నారు.
వచ్చింది సార్, అతను ఎక్కడో మూలపడ్డాడు, ఎక్కడ పడితే అక్కడ ఏం కొంచెం అతను బ్యాడ్ ఉంది ఒపీనియన్. ఏం లేదు సార్, నేను ఆ ఐదుగురిని సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. పాపం ఇక్కడ ఒక పర్సన్ రిటైర్మెంట్ అయ్యే ఇతను అక్కడ ఒకటే స్కూల్లో వాళ్ళ బీరువాలో పెట్టుకొని ఉన్నాయంట. ఏది మన వాళ్ళ సెల్ ఫోన్లో ఒకరిద్దరి ఆ కోపం ఈ కోపం మళ్ళీ సారీ అని చెప్పి పోతానంట. ఇది ఎక్కడి పద్ధతి? మొన్న ఈ లేడీ మీకు ఒక కాల్ చేసి అని గుర్తుందా సార్? ఎస్సీ అట్లా కస్తూర్బా ట్రస్ట్ దాంట్లో కూడా ఇతనే మెయిన్ క్యాండిడేట్ అంట. నేను అడిగా ఇతన్ని, మా తప్పు ఉంది సార్ అనుకుంటా అతను డైరెక్ట్. మరి తప్పు ఉన్నప్పుడు సరిదిద్దుకోవాల్సింది అతనే కదా. ఈ రెండు ఇష్యూ సార్. ఇప్పుడు వాళ్ళు పాపం వాళ్ళు టీచర్లు నా దగ్గరికి వచ్చి సార్, నేను గుడిలో ఉన్నాను కదా, మొబైల్ వచ్చాక వాళ్ళు నా దగ్గరికి వచ్చి బాధితులు ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి. ఫోన్ కూడా లేపట్లేదు అతను ముందు, అతను ఎవరి ఫోన్ లేపట్లేదు. నేను కూడా రాత్రి చేశాను, మార్నింగ్ కూడా చేశాను, ఆ నెంబర్కు కాల్ కూడా టేకప్ చేయట్లేదు అతను. చూడండి సార్ కొంచెం. Okay sir. బాధితుడు మా దగ్గరికి వచ్చింది సార్, అతను ఎక్కడో గోలపడ్డాడు, ఎక్కడ పడితే అక్కడ ఏం కొంచెం అతనికి బ్యాడ్ ఉంది ఒపీనియన్ అందరికి పబ్లిక్లో. ఏం లేదు సార్, నేను ఆ ఐదుగురిని సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. పాపం ఇక్కడ ఒక పర్సన్ రిటైర్మెంట్ అయ్యే ఇతను అక్కడ ఒకటే స్కూల్లో వాళ్ళ బీరువాలో పెట్టుకొని ఉన్నాయంట. ఏది మన వాళ్ళ సెల్ ఫోన్లో ఒకరిద్దరి ఆ కోపం ఈ కోపం మళ్ళీ సారీ అని చెప్పి పోతానంట. ఇది ఎక్కడ పద్ధతి? మొన్న ఈ లేడీ మీకు ఒక కాల్ చేసి గుర్తుందా సార్? ఎస్సీ అట్లా కస్తూర్బా ట్రస్ట్ దాంట్లో కూడా ఇతనే మెయిన్ క్యాండిడేట్ అంట. నేను అడిగా ఇతన్ని, మా తప్పు ఉంది సార్ అంటున్నా అతను డైరెక్ట్. మరి తప్పు ఉన్నప్పుడు సరిదిద్దుకోవాల్సింది అతనే కదా. ఈ రెండు ఇష్యూ సార్. ఇప్పుడు వాళ్ళు పాపం వాళ్ళు టీచర్లు నా దగ్గరికి వచ్చేసారు. నేను గుడిలో ఉన్నా కదా, మొబైల్కి వచ్చాను కదా, వాళ్ళు నా దగ్గరికి వచ్చారు బాధితులు. ఒక్కసారి చూడండి సార్, ఒకసారి చూడండి. Thank you.